Welcome back to my channel. పిల్లలకి అందరికి కూడాను ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు వాళ్ళు టెన్షన్లో ఉన్నారు. వాళ్ళకంటే కూడా పేరెంట్స్ ఎలా పిల్లలు ఎలా గెటాన్ అవుతారు, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, వాళ్ళని ఏ టైంలో నిద్ర లేపాలి, ఏ విధంగా వాళ్ళకి మనం మోరల్గా సపోర్ట్ ఇవ్వాలి అని పేరెంట్స్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ పిల్లలు అలాంటివన్నీ అర్థం చేసుకోకుండా ఈ టైంలో మా పేరెంట్స్ నన్ను చాలా చిరాకు పెడుతూ ఉన్నారు, నాకు కొద్దిసేపు కూడా మొబైల్ ఇవ్వట్లేదు, కొద్దిసేపు కూడా ల్యాప్టాప్ ఇవ్వట్లేదు, కొద్దిసేపు కూడా బయటికి పోనివ్వడం లేదు, చదువుకోమని చెప్తూ ఉన్నారని చాలా కసుబుస్సు అంటూ ఉంటారు. కానీ పిల్లలకి ఉండేటటువంటి టెన్షన్కి ఆ టెన్షన్ కారణం ఎవరు? ఆ టెన్షను ఇప్పుడు ముందుండేటటువంటి 6-7 మంత్స్ మనం వేస్ట్ చేసేసుకున్నాం. ఈ లాస్ట్ 2 మంత్స్ అన్నా ఫోకస్ చేస్తే ఆ టైంలో మనం ఏం చదివాము, ఏం నేర్చుకున్నాము, ఏమి గుర్తుంది అనేది ఈ 2 మంత్స్లో మనం రివిజన్ చేసుకోవడానికి పనికొస్తుంది. మనకు చెప్పే ప్రతి మాట కోపం, ఏంటి మా అమ్మ వాళ్ళు ఈ విధంగా అరుస్తూ ఉన్నారు, మా నాన్న ఈ విధంగా అరిచాడు, ఈ విధంగా చదువుకోమని చెప్తూ ఉన్నారు, నాకు మెంటల్ టార్చర్గా ఉంది అని ఫ్రెండ్స్తో చెప్పుకుంటూ ఉంటారు, బయట వాళ్ళతో చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా మరి పీక్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు. అంటే వీళ్ళను ఒక విరోధుల్లాగా ఒక ముద్ర వేసేసుకొని బ్రెయిన్లో పక్కన పేరెంట్స్ ఇలా ఎవ్వరు లేరు, మీరు మాత్రమే ఈ విధంగా టార్చర్ చేస్తూ ఉన్నారు, మీరు మాత్రమే ఈ విధంగా నన్ను మెంటల్గా సఫర్ అయ్యేటట్టు చేస్తూ ఉన్నారు, మీరు పక్కన వాళ్ళకి ఇచ్చినటువంటి అన్ని ఫెసిలిటీస్ నాకు కల్పించలేదు, నువ్వు అదే గన మీరు ఆ ఫెసిలిటీస్ కల్పించి ఉంటే ఈరోజు నేను ఇంకొక స్థాయిలో ఉండుందును. అంటే ఈ బ్లేమ్ నేను ముందు వీడియోలో చెప్పాను, ఎప్పుడైతే మనం బ్లేమ్ అనేది స్టార్ట్ చేస్తామో మనం బ్లూమ్ కావడం అనేది స్టాప్ అయిపోతుంది. ఎప్పుడు కూడా మనం కంఫర్ట్ జోన్లో ఉంటూ పక్కన వాళ్ళని బ్లేమ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము అంటే టైం అయిపోతుంది, మన వయసు అయిపోతుంది, మనం చేరాల్సినటువంటి టార్గెట్ అనేది రీచ్ కాకుండా మధ్యలోనే అయిపోయి, ముందు వీడియోలో అనుకున్నాం, జంక్షన్లో ఉండి పక్కన వాళ్ళని వేళ్ళు చూపిస్తూ పక్కన వాళ్ళను బ్యాక్ లాగేటటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఆ బ్యాచ్లో మనం కలవకుండా ఉండాలి అంటే ఈరోజు పేరెంట్స్ ఏదైతే అనుభవపూర్వకంగా చెప్తూ ఉన్నారో, ఏ విధంగా అయితే వాళ్ళు కొన్ని ఫేస్ చేసి బయటకు వచ్చి ఉంటారో అవి మళ్ళీ జరగకుండా వాళ్ళు మనల్ని కరెక్ట్ చేస్తూ ఉంటారు. అది మనకు పిల్లలకు అర్థం కాక పేరెంట్స్ని ఒక శత్రువుల్లాగా భావిస్తూ ఉన్నారు. పేరెంట్స్తో అస్సలు ఇంటరాక్షన్ అనేదే లేకుండా పోతుంది పిల్లలకి. మరి మన మంచి కోరే వాళ్ళు ఎవరు, మన గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు, మనకు మనం ఏ టైంలో ఎలా ఉంటామో తెలిసినటువంటి వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా మన పేరెంట్సే. కాబట్టి మనకు కరెక్ట్ చేయాల్సినటువంటి వాళ్ళు కూడా మన పేరెంట్సే.
అంటే మనం ఎప్పుడైతే ఒక బందీగా ఉన్నామని ఫీల్ అవుతామో, ఆ బందీఖానా నుంచి మనం రిలీజ్ అవ్వడానికి పక్కదారులు ఎతుక్కొని మనం ఎప్పుడైతే వీళ్ళని విరోధులుగా అనుకుంటామో ఆటోమేటిక్గా మనం సుడిగుండంలో కొట్టుకుని పోయినట్టు పోవడం జరుగుతుంది. స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం. ఒక గొర్రెల కాపరి దగ్గర కొన్ని గొర్రెలు, వాటిని జాగ్రత్తగా మేతకు తీసుకెళ్ళి తీసుకురావడానికి ఒక 4 కుక్కలను పెంచుకుంటూ ఉన్నాడంట. ఈ గొర్రెలన్నింటినీ కూడాను జాగ్రత్తగా అడవికి మేతకు తీసుకొని రావడం, హ్యాపీగా ఈ గొర్రెలన్నీ కూడా ఎలాంటి చీకు చింత లేకుండా మేతకు వెళ్ళి ఎంజాయ్గా ప్రశాంతంగా ఉంటాయంట. ఒకరోజు అడవిలో తోడేళ్ళు చూస్తాయి. తోడేళ్ళు చూసి అబ్బా ఎంత బాగున్నాయి కదా, కానీ వీటిని అటాక్ చేయాలంటే ఫస్ట్ ఆ గొర్రెల్ని మనం ఎదుర్కోవాల్సింది, కుక్కల్ని ఎదుర్కోవాల్సింది వస్తుంది. వాటి నుంచి వీటిని డివైడ్ చేసేసామంటే ఆటోమేటిక్గా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం రీచ్ కావచ్చు అనుకొని ఒకరోజు ఒక గొర్రెకి తోడేలు చెప్తుందంట, బయట ఎంత మంచి ప్రపంచం ఉంది తెలుసా, మీకు ఆ ప్రపంచం అనేది తెలియకుండా ఈ కుక్కల కాపలా ఉండడం వల్ల మీ లైఫ్ మీరు ఇదే ప్రపంచం అనుకుంటూ ఉన్నారు. బయట ప్రపంచంలోకి వచ్చి చూడండి, మీరు ఆ బయట ప్రపంచంలోకి రావాలంటే ఈ కుక్కలు ఉన్నంత వరకు వీలు కాదు, బయట మరో అద్భుతమైనటువంటి ప్రపంచం ఉంది, మీ లైఫ్ ఇది కాదు అసలు అని చెప్తాయంట. చెప్పిన తర్వాత ఆ గొర్రె వచ్చి మిగతా గొర్రెలన్నిటికీ మనం చాలా మిస్ అయిపోయాము, చాలా లాస్ అయిపోయాము, మన లైఫ్ అంతా కూడా చాలా వేస్ట్ చేసుకున్నాము, ఈ కుక్కలు మనల్ని బయట ప్రపంచం చూడనీయకుండా ఆపేస్తున్నాయంట, బయట మరో అద్భుతమైనటువంటి ప్రపంచం ఉందంట, కాబట్టి ఈ కుక్కల నుంచి మనం విముక్తి పొందాలి అనుకొని ఒక ప్లాన్ వేసేసుకొని ఆ కుక్కల్ని చనిపోయే విధంగా చేస్తాయంట. చేసిన తర్వాత ఈ గొర్రెలు ఓకే, అప్పుడు గొర్రెల కాపరికి ఇంకా ఇమ్మీడియట్లీ మళ్ళీ కుక్కలకు ట్రైనింగ్ ఇచ్చి వాటికి తోడుగా పంపించడానికి వీలు కాదు కాబట్టి ఈ గొర్రెలు మాత్రం తీసుకొని వెళ్తూ వస్తూ ఉన్నాడంట. రోజు ఇంకా తోడేళ్ళకి లైన్ క్లియర్ అయిపోయింది, వాటికి ఎన్ని కావాలనో వాటిని తినడం స్టార్ట్ చేసేయి. కొద్ది రోజులకంతా కూడా గొర్రెల మంద ఖాళీ అయిపోయింది. మన పేరెంట్స్ కూడా ఇక్కడ 4 కుక్కలు అనుకున్నాం కదా, ఆ 4 కుక్కలు social media, movies, drugs, next మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ పీపుల్, వీటి నుంచి మనల్ని కాపలా కాస్తూ ఉన్నారు, మనకు ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు. మనము వాళ్ళను శత్రువులుగా మనం మైండ్కి చెప్పేస్తూ ఉన్నాం, అంటే మా స్వాతంత్రాన్ని అంతా కూడా హరించి వేస్తూ ఉన్నారని. పెద్దలు వాళ్ళు పడినటువంటి కష్టాలు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యల సుడిగుండంలో మళ్ళీ మా పిల్లలు ఫేస్ చేయకూడదు అనేటటువంటి జాగ్రత్తతో వాళ్ళు మనకు ఒక కంచెలాగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ మనము ఈ విలాసాలకి, వినోదాలకి అలవాటు పడిపోయి టైం అంతా కూడా సోషల్ మీడియా, సినిమాలు, డ్రగ్స్, ఇప్పుడు ఉన్నటువంటి యూత్ నుంచి మనం కోరుకునేటటువంటి రిజల్ట్ కావాలి అంటే పేరెంట్స్ ఆటోమేటిక్గా ఇలాంటి ఆచరించాలి. ఏంటి అంటే వాళ్ళకు మనం ఒక కంచెలాగా ఉండి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఏ టైంలో వాళ్ళు యాటిట్యూడ్ ఎలా ఉంది, వాళ్ళు చదువుతూ ఉన్నారా అనేది వాళ్ళు అబ్జర్వ్ చేయడం అనేది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అలాంటి రెస్పాన్సిబిలిటీని మనము మా స్వేచ్ఛనంతా వీళ్ళు హరించి వేస్తూ ఉన్నారు, మాకు బాధ పెడుతూ ఉన్నారు, మమ్మల్ని మా ఇష్టం వచ్చిన విధంగా మనల్ని లైఫ్ లీడ్ చేయడం లేదు అని మనం నిందలు వేస్తూ ఉన్నాం. అలా కాదు, ఈ గొర్రెల్లో కుక్కలు ఉన్నంత వరకు ఎంత హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తూ ఉన్నాయో, వాటి నుంచి ఎప్పుడైతే సపరేట్ అయిపోయిన తర్వాత వీళ్ళు అనుకున్నటువంటి మార్గం కరెక్ట్ అని ఎప్పుడు అనుకున్నారో ఆ రోజు అక్కడ ఉన్నటువంటి తోడేళ్ళకి బలి కావాల్సింది వచ్చింది. కాబట్టి మనకు ఏది ఎదురైనా ఏది జరిగినా మన పేరెంట్స్కి కంపల్సరీ చెప్పాలి. పేరెంట్స్ ఎప్పుడూ కూడా పిల్లలకు శత్రువులు కాదు. పేరెంట్స్ ఎప్పుడూ మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి చెప్తూ ఉన్నారు అంటే ఆ దారిలో వాళ్ళు వచ్చి ఉంటారు. కాబట్టి వాటి నుంచి మా పిల్లల్ని ఆ ప్రభావం పడకుండా, వాళ్ళు ఇబ్బంది పడకుండా మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి అనేదే పేరెంట్స్ యొక్క లక్ష్యం. కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో పేరెంట్స్ ఏదన్నా చెప్పినా ఏదన్నా అరిచినా మీరు దాన్ని నెగిటివ్గా తీసుకొని వాళ్ళ మీద అరచడము, కరచడము, కోప్పడ్డము, అలగడము ఇలాంటివి చేశారనుకోండి, అది ఎవరికి ఎఫెక్ట్ అంటే మన లైఫ్కు మనకే ఎఫెక్ట్, మన ఎగ్జామ్స్కు మనకే ఎఫెక్ట్ పడుతుంది. ఈరోజు ఎవరి మీదైనా నింద వేయచ్చు, ఎవరి మీదైనా కూడా కోప్పడచ్చు, అలగొచ్చు, అర్హత హక్కు మీకున్నాయి. కానీ రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత బేర్ చేయవలసింది లైఫ్ టైం ఆ సర్టిఫికెట్ మీదే, ఆ కోర్సు మీదే, మీ లైఫ్ మీదే. కాబట్టి ఎవ్వరు కూడా పక్కన వాళ్ళని బ్లేమ్ చేయడానికి పోవద్దు. ముందు వీడియోలో తెలుసుకున్నాం, పక్కన వాళ్ళ మీద మనం బ్లేమ్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేసామంటే మనం బ్లూమ్ కాలేము. మనం ఎప్పుడైతే సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటామో ఇలా వచ్చినటువంటివి ముందు వీడియోలో ఇంకొక మాట అనుకున్నాం, వై, ఎందుకు అనేటటువంటి క్వశ్చన్ కంపల్సరీ వేసుకోండి. వేసుకున్న తర్వాత మీ జర్నీని స్టార్ట్ చేయండి.